ఫైవ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. వన్, చంద్రునిపై ఉప్పు అండ్ నూనె. అవును, తాజాగా శాస్త్రవేత్తలు కనుగొన్న ప్రకారం చంద్రునిపై తక్కువ మొత్తంలో అయిన ఉప్పు మరియు నూనె తత్వాలు ఉన్నాయట. ఇది భవిష్యత్తులో ఎక్కడ జీవితం సాధ్యమవుతుందన్న అంచనాలకు బలాన్ని ఇస్తుంది. నెంబర్ టూ, పాములకు చెవులు లేవు. కానీ పాములు శబ్దాన్ని వినలేవని మీరు అనుకుంటే తప్పు. ఇవి భూమి మీద కంపనాలు గ్రహించి శబ్దం మాదిరిగానే గుర్తించగలవు. నిద్రలోన్నా స్పందిస్తాయి. నెంబర్ త్రీ, మన గుండె రాత్రింబవళ్ళు పనిచేస్తుందని నమ్మగలరా? మన గుండె రోజుకు సగటున లక్ష సార్లు మోగుతుంది. అంటే సంవత్సరానికి త్రీ పాయింట్ సిక్స్టీ ఫైవ్ కోట్ల సార్లు. మన జీవితాంతకాలం దాదాపు టూ పాయింట్ బిలియన్ సార్లు. నెంబర్ ఫోర్, బంగారు చేపకి జ్ఞాపకం ఎక్కువగా ఉందంట. మన చిన్నప్పుడు విన్నట్టు బంగారం చేపకి కేవలం మూడు సెకండ్ల జ్ఞాపకం అనే మాట తప్పు. నీటికి ఐదు నెలల వరకు జ్ఞాపక శక్తి ఉంటుంది. నెంబర్ ఫైవ్, నీలి వెలుగు మనసులో చైతన్యం నింపుతుంది. ఉదయాన్నే లేచి నీలి వెలుగు మన మెదడులో అలసట తగ్గించి చురుకుదనం పెంచుతుంది. అందుకే సూర్యోదయం సమయంలో బయటకు తిరగడం మంచిది. మన ఇండియా చాలా సరిహద్దులు ఉన్నాయి. వాటిని రక్షించడమే మన ఆర్మీ పని. ఇప్పుడు మనం చూద్దాం ఇండియాలో ఉన్న టాప్ ఆర్మీ బోర్డర్స్ అంటే ఏమిటి, అవి ఎక్కడ మన సైనికులు ఇరవై నాలుగు గంటలు అలర్ట్గా ఉండబోతున్నారు. Number one, L O C, line of control, Bharat Pakistan. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. పాకిస్తాన్ ఇది చాలా సున్నితమైన బోర్డర్. ఎప్పటికప్పుడు ఉగ్రవాదులు తుపాకులు కాల్పులు జరుపుతూ ఉంటాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కార్గిల్ యుద్ధం కూడా ఇక్కడే జరిగింది. ఇక్కడ మన ఆర్మీ పద్నాలుగు పదిహేను పదహారు card and card and northern commandant ఆధీనంలో పనిచేస్తుంది. Number two, line of actual control, Bharat China. ఇది చైనాలో ఉన్న సరిహద్దు. లడఖ్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లో ఉన్న చైనాలో ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం. రెండు వేల ఇరవైలో గల్వాన్ లోయ ఘర్షణలో మన జవాన్లు ప్రాణాలు ఇచ్చారు. చైనాలో అపరిష్కృతమైన సరిహద్దులు కావడంతో ఇక్కడ ఉన్న ఉద్రిక్తత ఉంటుంది. ఇక్కడ పద్నాలుగు ఫైర్ అండ్ ఫ్యూరీ కార్ప్, నాలుగో థర్టీ థర్డ్ కార్ప్ పనిచేస్తాయి. సియాచిన్ గ్లేసియర్ ప్రపంచంలో అత్యుత్తమైన ఎత్తైన యుద్ధభూమి. ఇది సగటున మనిషికి ఊహ బయట. ఇక్కడ మంచు తుఫాన్లు, యాభై డిగ్రీల టెంపరేచర్ అయినా మన జవాన్లు ఇక్కడే ఉండి దేశాన్ని కాపాడుతున్నారు. పాకిస్తాన్ ఆక్రమిత ప్రాంతాన్ని అడ్డుకోవడానికి ఇది కీలకం. ఇది బటర్ఫ్లై ఆన్ ఐస్ అని కూడా అంటారు. Number four, international border. ఇది పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్, నేపాల్, భూటాన్ లాంటి దేశాల్లో ఉన్న అధికారిక సరిహద్దు. ఇక్కడ జవాన్లు అంత బలంగా ఉండకపోయినా బిఎస్ఎఫ్, కోస్ట్ గార్డ్ వంటి వారు కాపలా కాస్తున్నారు. రాజస్థాన్, గుజరాత్, పంజాబ్లోనే పాక్ బోర్డర్ ఉంటుంది. పశ్చిమ బెంగాల్, అస్సాం, త్రిపుర వగైరా బంగ్లాదేశ్ బోర్డర్లో ఉంటుంది. నెంబర్ ఫైవ్, ఈస్టర్న్ బోర్ ఈస్ట్ ఈశాన్య భారత్. ఇది చైనాలో పాటు మయన్మార్, బంగ్లాదేశ్ కూడా భూటాన్, నేపాల్ సరిహద్దుల్లో ఉంటుంది. ఇది ఇక్కడ ఇంజస్రీ డ్రగ్ ఆర్మీ శాఖలో బాగా జరుగుతుంది. అందుకే Assam Rifles, Eastern Command military super alert ఉంటాయి. అరుణాచల్ ప్రదేశ్ ఎప్పటికప్పుడు దాన్ని ఉంది మరింత టెన్షన్. నెంబర్ ఫైవ్, గుజరాత్ సముద్ర సరిహద్దు. ఇది చూస్తే సైలెంట్గా ఉన్నట్లు కనిపిస్తుంది, కానీ ఇక్కడ కోస్ట్ గార్డ్, బీఎస్ఎఫ్ అలర్ట్. ఇది సముద్రం గుండా పాక్ నుంచి దొంగలుగా వస్తున్నారు, వారు అడ్డుకోవడం ఈ బోర్డర్. ఇవి సాదాసీదా సరిహద్దులు కావు, ఇవి మన దేశపు గుండెల్లో దాడి చేసే దాడులు. కాబట్టి మన సైన్యం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అలర్ట్గా ఉంటుంది. మన జవాన్లు చలి, వేడి భయం లేకుండా సరిహద్దుల్లో నిలబడి మన కోసం బతుకుతున్నారు. మనం పని ఒకటే, వారికి గౌరవం ఇవ్వడం. జై హింద్.